ఎమ్మిగనూరు నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త బుట్టా రేణుక మాట్లాడుతూ ప్రస్తుత ప్రభుత్వం ప్రజలకు ఎలక్షన్ కు ముందు ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా ప్రజలను మోసం చేసిందన్నారు.
చేశారని, గత ప్రభుత్వ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ విద్య, వైద్యం పట్ల ఎన్నో మార్పులు చేపట్టి ప్రజలకు అన్ని హామీలను నెరవేర్చిన ఘనత జగన్మోహన్ రెడ్డిదేనని, ప్రజలందరూ జగనన్న పాలనే బాగుండేది అని ప్రజలు ఇప్పుడు అనుకుంటున్నారని వారన్నారు.
వైసీపీ సమన్వయకర్త అనేటువంటి బుట్టా రేణుక గారు మనతో ఉన్నారు. మేడం గారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి మేడం, ఇప్పుడు ఈరోజు అంటే పార్టీ కార్యాచరణ ఎలా జరుగుతుంది?
పార్టీ కార్యాచరణ బాగా ఉందండి.
నెక్స్ట్
ప్రజల్లో ఇంకా ముందు బలంగా ముందుకు పోయేందుకు మా కార్యాచరణ మేము చేసుకుంటున్నాము. అలాగే క్యాడర్లో కూడా ఉత్సాహాన్ని నింపేందుకు కూడా మేము కమిటీస్ కొన్ని కూడా వాటిని ఫిలప్ చేసుకుంటూ వెళ్తున్నాము. మా పార్టీ మొదటి నుంచి బలంగా ఉంది, ఇప్పుడు కూడా బలంగా ఉంది. ఏవో కొన్ని కారణాల వల్ల ఏవో మభ్యపెట్టి ప్రజల్ని చాలా మభ్యపెట్టి ప్రభుత్వంలో వచ్చారు. కానీ ఇప్పుడు ప్రజలు కూడా తెలుసుకుంటున్నారు, ఏవైతే వాళ్ళు హామీలు ఇచ్చారో ఆ హామీలను కూడా ఏవి కూడా నెరవేర్చలేకపోతుంది. ఈలోగా అమ్మఒడి కానివ్వండి, ఇవన్నీ కూడా వచ్చి ఉండేవి అనేది. ముఖ్యంగా ఏదైతే మా ప్రభుత్వంలో విద్యకు వైద్యానికి ఇచ్చిన ప్రాముఖ్యత ఇచ్చామో వాటన్నిటిని కూడా నీరు కారుస్తూ ఇప్పుడు ఆరోగ్యశ్రీ ఉంది, ఆరోగ్యశ్రీ ఉంది అసలు ఎక్కడ కూడా ఇంప్లిమెంట్ అవ్వలేదు.
వైద్యానికి చాలా ప్రాముఖ్యత
వాటిని కూడా ఏదో మార్పులు తీరా తీసుకు తీసుకుని రాబోతున్నారని కూడా మాకు తెలిసింది. ఇలా కొన్ని వైద్యని విద్యలు ఏదైతే these are the basic things మనకి ప్రజలకు అందించాల అవసరం ఉన్నది, వాటిని కూడా వాళ్ళు నీరు కారుస్తూ వెళ్తున్నారని ప్రజలందరూ కూడా చాలా బాధపడుతున్నారు, కూడా ధైర్యంగా ఉన్నారు. ఎవ్వరు కూడా ఎక్కడ నిరుత్సాహపడట్లేదు. పార్టీ పైన ఆ అభిమానం ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు.
మీరందరికీ కూడా భరోసాగా నిలబడే ప్రయత్నం.
అందరికీ భరోసా ఇస్తూ ముందుకు వెళ్తారు.
వచ్చేసి స్థానిక ఎమ్మెల్యే క్రికెట్ టీం నుంచి బ్యాడ్మింటన్ టీంగా ఉండే స్థాయికి దిగజారుతారని చెప్పేసి అన్నటువంటి కామెంట్ మీరు ఎలా స్వీకరిస్తారు? క్రికెట్ టీం నుంచి ఇప్పుడు పదకొండు మంది క్రికెట్ టీం నుంచి బ్యాడ్మింటన్ టీంకి వెళ్తారనేటటువంటిది ఒకటి మిగులుతున్నదే వైసీపీ ప్రభుత్వం.
ఎవరిది వైసీపీయా వాళ్ళు? మా పార్టీ వాళ్ళని ఎంతమందిని ఆ పార్టీలోకి తీసుకున్నా కూడా మాకు ఆ సత్తా ఉంది. మళ్ళీ ఇంకొక క్రికెట్ టీం కాదు కదా, ఇంకా బెస్ట్ టీం తయారు చేసుకునే దానికి ఎంతమందినైనా మేము తయారు చేసుకుంటాం. ఎందుకంటే పార్టీ పైన ఆ అభిమానం ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. అవకాశం రాలేదని అప్పట్లో బాధపడిన వాళ్ళు ఇప్పుడు చాలా మంది ఇప్పుడు మాకు ఆ పదవి కావాలి, ఆ పొజిషన్ కోసం ఈలోగా అమ్మఒడి కానివ్వండి, ఇవన్నీ కూడా వచ్చి ఉండేవి అనేది. ముఖ్యంగా ఏదైతే మా ప్రభుత్వంలో విద్యకు వైద్యానికి ఇచ్చిన ప్రాముఖ్యత ఇచ్చామో వాటన్నిటిని కూడా నీరు కారుస్తూ ఇప్పుడు ఆరోగ్యశ్రీ ఉంది, ఆరోగ్యశ్రీ ఉంది అసలు ఎక్కడ కూడా ఇంప్లిమెంట్ అవ్వలేదు.
వైద్యానికి చాలా ప్రాముఖ్యత.
ఇంకా ఇంప్లిమెంట్ చేయకుండా వాటిని కూడా ఏదో మార్పులు తీరా తీసుకు తీసుకుని రాబోతున్నారని కూడా మాకు తెలిసింది. ఇలా కొన్ని వైద్యని విద్యలు ఏదైతే these are the basic things మనకి ప్రజలకు అందించాల అవసరం ఉన్నది, వాటిని కూడా వాళ్ళు నీరు కారుస్తూ వెళ్తున్నారని ప్రజలందరూ కూడా చాలా బాధపడుతున్నారు.
ఆ, ఇంకోటి
కూడా నిరుత్సాహంగా ఉన్నారు. అదే జగనన్న ఉండి ఉంటే వాళ్ళకి ఈలోగా అమ్మఒడి కానివ్వండి, ఇవన్నీ కూడా వచ్చుండేవి అనేది.
అవును.
ముఖ్యంగా ఏదైతే మా ప్రభుత్వంలో విద్యకు, వైద్యానికి ఇచ్చిన ప్రాముఖ్యత ఇచ్చామో వాటన్నిటిని కూడా నీరు కారుస్తూ ఇప్పుడు ఆరోగ్యశ్రీ ఉంది.
వైద్యానికి చాలా ప్రాముఖ్యత ఉంది.
ఆరోగ్యశ్రీ ఉంది, అసలు ఎక్కడ కూడా ఇంప్లిమెంట్ అవ్వని పరిస్థితి చూస్తున్నాము.
అవును.
ఎన్ని హాస్పిటల్స్కి వెళ్ళినా కూడా చాలా మంది.
స్పష్టంగా తెలియజేశారు. అంటే ఇక్కడ ఉన్నటువంటి ఆ, స్థానిక ఎమ్మెల్యే కామెంట్ చేసినటువంటి దాని విషయం మీద కూడా, అంటే షటిల్ బ్యాడ్మింటన్ టీమ్గా కాకుండా ముందు ముందు భవిష్యత్తులో మంచి ఆ, టీంతో ముందుకెళ్ళి ఈ యొక్క రాష్ట్ర ప్రజలకు అందరికీ కూడా మంచి మెజార్టీ తీసుకొచ్చేందుకు కృషి చేస్తామని చెప్పేసి స్పష్టంగా తెలియజేశారు. అంతేకాకుండా ఇక్కడ కార్యకర్తలకు, నాయకులకు ఎటువంటి ఆ, కేసులకు భయపడవద్దని చెప్పేసి జగనన్న భరోసా ఇచ్చారని చెప్పేసి స్పష్టంగా తెలియజేశారు.